మోయలేని రుణాల భారం, రికార్డు స్థాయిలో నిత్యావసరాలు, పెరుగుతున్న పేదరికం, రెచ్చిపోతున్న ఉగ్రవాదులు, రెబల్స్, పట్టి పీడిస్తున్న రాజకీయ సంక్షోభం. ఇన్ని సమస్యలు ఉంటే ఏ దేశమైనా అల్లకల్లోలానికి గురవుతోంది. రాజనీతి తెలిసిన ఏ పాలకుడైనా ఈ సమస్యలను తగ్గుముఖం పట్టించేందుకు యత్నిస్తాడు. కానీ దాయాది దేశంలో అలా కాదు. గాయానికి మందు వేయాల్సింది పోయి విద్వేషమనే మత్తునెక్కిస్తున్నారు. ఈ మత్తు దిగితే గాయం మళ్లీ గుర్తొస్తుందని, ఆ గాయం తీవ్రమవుతుందని పాక్ లీడర్లు గుర్తించడం లేదు. దేశ సంక్షోభాన్ని పక్కన పెట్టి పొరుగు దేశంతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. పాకిస్తాన్ను అక్కడి పాలకులు గాలికొదిలేశారా? ప్రజల సంక్షేమం కంటే భారత్తో యుద్ధమే ముఖ్యమా? Watch the story.
Pak పాలకులకు యుద్ధమే ముఖ్యమా? పాకిస్తానీయుల సంక్షేమం గాలికొదిలేశారా? భారత్తో పెట్టుకుంటే పాక్లో పేదరికం తప్పదా? ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతానన్న చందంగా మారింది పాకిస్తాన్ పరిస్థితి. దేశాన్ని అల్లకల్లోలానికి గురిచేస్తున్న ఉగ్రవాదుల్ని ఎదుర్కోవడమే చేతకావడం లేదు పాకిస్తాన్ మిలిటరీకి. సైనికులను, పోలీసులను పిట్టల్ని కాల్చినట్టు ఉగ్రవాదులు, తిరుగుబాటుదారులు కాల్చిపడేస్తున్నా అడ్డుకోవడానికి చేతకావడం లేదు. కానీ భారత్తో యుద్ధానికి మాత్రం సై అంటోంది. సింధు జలాల ఒప్పందం ఐడబ్ల్యూటీని భారత్ నిలిపేయడంతో ఆ దేశ మిలిటరీ చీఫ్, ప్రధానమంత్రి, మంత్రులు, నాయకులకు ఉన్న చిప్పు ఊడిపోయింది. సోయి లేకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మరోసారి రెండు దేశాల సిద్ధాంతాన్ని ఎత్తుకున్నాడు. హిందువులు, ముస్లింలు ఎప్పటికీ ఒకటి కాదన్నాడు. ఈ విషయం దశాబ్దాల క్రితం నుంచి తెలుసు. హిందువులు వేరే కమ్యూనిటీ, ముస్లింలు వేరే కమ్యూనిటీ. మునీర్ ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నాడు అంటే మతం ప్రాతిపదికన దేశం ఏర్పాటైందని, అదేదో అద్భుతం అన్నట్టు ప్రజలకు పాఠం చెప్పేందుకు యత్నిస్తున్నాడు. ఆర్మీ చీఫ్కు పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా వంతపాడుతున్నాడు. ఈ రెండు దేశాల సిద్ధాంతం తర్వాతే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న విషయాన్ని వీళ్లు మర్చిపోతున్నారు. ఇక్కడితో ఆగడం లేదు. భారత్పై అణ్వాయుధాలను ఎక్కుపెట్టినట్టు పాకిస్తాన్ మంత్రొకడు వాగేస్తున్నాడు. ఆ మంత్రి పేరు హనీఫ్ అబ్బాసీ. సింధు జలాల్ని నిలిపేస్తే యుద్ధమేనని హెచ్చరించాడు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేస్తే మూడు నదుల్లో హిందువుల రక్తాన్ని పారిస్తామని మరొక నాయకుడు బిలావల్ భుట్టో వార్నింగులిస్తున్నాడు. నిజానికి పాకిస్తాన్ భారత్ నుంచి విడిపోయినప్పుడు సంపన్న దేశంగానే ఉండేది. ఈ బిలావల్ భుట్టో తాత జుల్ఫికర్ అలీ భుట్టో వచ్చి ఆ దేశాన్ని సర్వనాశనం చేశాడు. అడుక్కునైనా తింటాం కానీ అణ్వస్త్రాలు పాకిస్తాన్కు కావాల్సిందే అన్నాడు. పాకిస్తాన్ అణ్వస్త్ర దేశంగా మారింది. కానీ బిలావల్ భుట్టో తాత చెప్పినట్టే ఆ దేశం ఇప్పుడు అడుక్కునే పరిస్థితి దాపురించింది.
పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. రెండు దేశాల మధ్య యుద్ధం ముప్పు పొంచి ఉండడంతో ద్రవ్యోల్బణం ఉన్నట్టుండి పెరిగిపోయింది. పాక్లో నిత్యావసరాల ధరలు రికార్డు స్థాయికి పెరిగాయి. తాజా నివేదికల ప్రకారం బియ్యం, పిండి, కూరగాయలు, పండ్లు, చికెన్ వంటి నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీనికి కారణం పెహల్గాం దాడికి ప్రతీకార చర్యగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత్ పాకిస్తాన్ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని నిలిపేసింది. గత ఆర్థిక సంవత్సరంలో ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం విలువ 3,838 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ వాణిజ్యంలో ఎక్కువ భాగం పంజాబ్లో అమృత్సర్లోని అట్టారీ వాఘా బార్డర్ నుంచే సాగుతోంది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా అట్టారీ వాఘా బార్డర్ని భారత్ మూసేసింది. ఈ పరిణామం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్కు పుండు మీద కారం చల్లినట్లయింది. భారత్ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని నిలిపేయడంతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అంతేకాదు, దాయాది దేశంలో ఔషధాలు, ఆహార పదార్థాలతో సహా నిత్యావసరాల కొరత ఏర్పడుతుంది. భారత్ నుంచి జిప్సం, రాక్ సాల్ట్తో పాటు కీలకమైన ఔషధాలు, రసాయనాలు, పండ్లు, కూరగాయలు, కోళ్ల దానా వంటివి పాకిస్తాన్కు భారీ మొత్తంలో భారత్ ఎగుమతి చేస్తుంది. ఇప్పుడు అవి పాకిస్తాన్లో లభించడం కష్టమే. దీంతో ధరలు విపరీతంగా పెరిగి అక్కడి ప్రజల్ని మరింతగా బాధపెడతాయి. ఇప్పటికే పాకిస్తాన్ ఔషధాల విషయంలో ఎమర్జెన్సీని ప్రకటించింది. పాకిస్తాన్ తన ఔషధ ముడి పదార్థాలలో 30 నుంచి 40% భారత్ నుంచి దిగుమతి చేసుకుంటోంది. మొత్తంగా భారత్ దిగుమతులు నిలిపేసిన తర్వాత పాకిస్తాన్లో ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కిలో చికెన్ ఇప్పుడు 800 పాకిస్తాన్ రూపాయలకు చేరింది. బియ్యం కిలో 340 రూపాయలు, గుడ్లు డజను 332, యాపిల్స్ కిలో 300, పాలు లీటర్ 224, అరటిపళ్ళు కిలో 176, టమాటా కిలో 150 రూపాయలు పలుకుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ధరలు మరింతగా పెరుగుతాయని పాకిస్తానీయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు ధనిక దేశంగా ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు ఆసియా పేద దేశాల జాబితాలో చేరింది. ఇటీవల ప్రపంచ బ్యాంకు ఓ భయంకరమైన అంచనాను వేసింది. కోటి మందికి పైగా పాకిస్తానీయులు ఆకలి కేకలతో అలమటిస్తున్నట్టు వెల్లడించింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల పరిస్థితి మరీ అధ్వానంగా ఉన్నట్టు ప్రపంచ బ్యాంకు నివేదిక వెల్లడించింది. ఇక పాకిస్తాన్ ఆర్థిక వృద్ధి అంచనాను 2.7%కి ప్రపంచ బ్యాంకు తగ్గించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ మాత్రం వృద్ధి రేటును 2.6%కి పరిమితం చేసింది. అంటే పాకిస్తాన్లో మరిన్ని గడ్డు పరిస్థితులు తప్పవని ఈ సూచికలు వెల్లడిస్తున్నాయి. తాజా భారత్ నిర్ణయాలతో పాకిస్తాన్ 19 లక్షల మంది తీవ్ర పేదరికంలోకి నెట్టేయబడుతున్నారన్న అంచనాల్ని ప్రపంచ బ్యాంకు వెల్లడించింది. కుంగిపోతున్న ఆర్థిక వ్యవస్థ, పెరుగుతున్న ఆకలి కేకలతో పాలకులపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రజలను డైవర్ట్ చేయడానికి పాకిస్తాన్ పాలకులు పాపపు పనులకు దిగుతారు. అదే ఆ పాపాలు ఏమిటంటే భారత్పై ఉగ్రదాడులకు దిగడమే. దశాబ్దాలుగా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ నాయకులు ప్రజల దారుణ పరిస్థితుల్ని అస్సలు పట్టించుకోవడం లేదు. ప్రజలేమైనా వాళ్లకు కావలసింది మాత్రం అధికారమే. అధికారం కోసం ఎవరు ఏమైనా పర్లేదన్నమాట. ఇలాంటి దుర్మార్గపు కుయుక్తుల కారణంగానే భారత్పై యుద్ధానికి దిగి పాకిస్తాన్ చేతులు కాల్చుకుంది.
మూడుసార్లు భారత్పై యుద్ధానికి దిగిన దాయాది దేశం భారత్ చేతిలో చిత్తుగా ఓడిపోయింది. అయినా యుద్ధానికి సిద్ధమని పాకిస్తాన్ పాలకులు, మిలిటరీ చీఫ్ ఎగిరెగిరి పడుతున్నారు. వీళ్ల యుద్ధకాంక్ష, అధికార దాహానికి అన్యాయంగా పాకిస్తానీ ప్రజలు బలైపోతున్నారు. భారత్పై విషం చిమ్మి పాక్ లీడర్లు రెచ్చగొట్టడంతో తమకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలు మర్చిపోతున్నారు. అసలే పేదరికంతో అల్లాడిపోతున్న ప్రజల్ని పాకిస్తాన్ రాజకీయ సంక్షోభం మరింత కుంగదీస్తోంది. మాజీ ప్రధానమంత్రి పీటీఐ చీఫ్ ఇమ్రాన్ ఖాన్ను జైల్లో పెట్టడంతో అతడి మద్దతుదారులు ప్రభుత్వానికి, ఆర్మీకి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నారు. దీనికి తోడు ఖైబర్ పఖ్తుంఖ్వాలో తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ, బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA పెద్ద ఎత్తున ఆర్మీని టార్గెట్ చేసుకుని దాడులు చేస్తున్నాయి. తాజాగా కూడా వజీరిస్తాన్లో 54 మంది టీటీపీ ఉగ్రవాదుల్ని హతమార్చినట్టు రావల్పిండి తెలిపింది. ఇది ఎంతవరకు నిజమన్నది మాత్రం తెలియడం లేదు. ఒకవైపు ఉగ్రవాదులు, మరొకవైపు తిరుగుబాటుదారులు. దేశంలో రాజకీయ సంక్షోభం, ఆర్థిక వ్యవస్థ కుంగుబాటుతో పాకిస్తాన్ అల్లాడిపోతోంది. గతంలో ఎన్నడూ లేనంత దారుణ పరిస్థితుల్లోకి పాకిస్తాన్ కూరుకుపోయింది. ఇలాంటి పరిస్థితులు నెలకొన్నప్పుడు ఏ దేశమైనా సంస్కరణలకు ఉపక్రమిస్తుంది. కానీ పాపాల పాకిస్తాన్ నాయకులు మాత్రం అందుకు విరుద్ధం. దేశం గురించి ఆలోచించడం మానేసి కశ్మీర్ గురించి అక్కడి పాలకులు కలలు కంటారు. భారత్ను దెబ్బతీసేందుకు ఉగ్ర ప్లాన్లపైనే నిత్యం దృష్టి సారిస్తారు. ఫలితంగా దేశం అధోగతి పాలైంది. ప్రజలు అత్యంత దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టేయబడ్డారు. నాశనమవుతున్న దేశాన్ని గడ్డు పరిస్థితుల్లో నుంచి గట్టెక్కించడాన్ని పాక్ నాయకులు పట్టించుకోవడం లేదు. కానీ యుద్ధానికి మాత్రం సమరశంఖాన్ని పూరిస్తున్నారు. భారత్తో కయ్యానికి కాలుదూవుతున్నారు. భారత్తో స్వల్పస్థాయి ఘర్షణలు జరిగినా పాకిస్తాన్ పరిస్థితి మరింత అధ్వానంగా మారుతుంది. భారత్తో ఘర్షణకు దిగితే తాత్కాలికంగా పాకిస్తాన్ పాలకులకు ప్రజల నుంచి మద్దతు లభించొచ్చు. కానీ దీర్ఘకాలికంగా పాకిస్తాన్ మాత్రం మరిన్ని కష్టాల్లో కూరుకుపోవడం ఖాయం.